Hi friends, welcome back to DeepikaChannel అండి. ఇప్పుడు నేను కొన్ని విషయాలు అయితే చెప్తున్నానండి. ఇప్పుడు చాలామంది చేతుల్లో అసలు డబ్బులు మిగలడం లేదు. సేవింగ్స్ పక్కన పెడితే కనీసం నెల ఆఖరి వచ్చేసరికి ఇంత అమౌంట్ మన చేతిలో ఉంది, చివరికి ఖర్చులు కూడా మిగలటం లేదు అని చెప్పి చాలామంది అనుకుంటారు కదండి. అటువంటి వారు నేను చెప్పే మిస్టేక్ ఏమైనా చేస్తున్నారేమో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇవి మనకి డబ్బులు ఖర్చు పెట్టినట్టు అనిపించవు, కొన్నిసార్లు మన చేతినే డబ్బులు ఖర్చు పెట్టినట్టు అనిపిస్తాయి. వీటిని ఒకసారి అయితే ఇవి ఎవరైనా లేడీస్ జెంట్స్ ఉంటే ఇలా ఎవరైనా చూసుకోండి. ఎందుకంటే మనము ఫ్రెండ్స్తో పాటు బయటికి అయితే వెళ్తాము, అక్కడ కాఫీ టీ ఇంకా ఏమైనా తాగుతాం కదా. అట్లాంటి కొన్ని డబ్బులు వేస్ట్ చేసుకోవడము, ఇంకా మనకు బాగా ఫ్రెండ్ కావాల్సిన వాళ్ళు ఏదైనా డబ్బులు ఇవ్వడం, మనకు అప్పు వాళ్ళు నమ్మకం అని ఇస్తాము. వాళ్ళు ఇంకా ఈ కొద్ది రోజులు, నెల రోజులు, 2 నెలల రోజులు అట్ట టైం అడుగుతూ ఉండడము, అప్పుడు ఆఖరికి డబ్బులు ఇవ్వకపోవడం మనకు. అలాగే మనం సరదాగా బయటికి వెళ్ళినప్పుడు మనము ఎక్కువ ఖర్చు చేయడము. అలాగే కిరాణా షాప్కి వెళ్తాము, కిరాణా షాప్ కానీ సూపర్ మార్కెట్ కానీ వెళ్ళినప్పుడు అక్కడ మనం కావాల్సింది కొనడము, కొనుక్కోవడం. అక్కడ ఏంటంటే మనము కొత్త ఏంటి కొనుక్కోవడము వస్తువులు, ఇట్లాంటి డబ్బులు వేస్ట్ చేయడము. అట్లాంటివి చేస్తే మనకు డబ్బులు అనేది ఆఖరికి నెల ఆఖరికిలో ఉండదండి. ఏదైనా మనము ఇప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం వంటగదిలో కావాల్సిన ఒకటి కొనాలి కదండి. అనవసరమైన ఒకటి కొని ఇట్లా డబ్బులు వేస్ట్ చేయడము ఎందుకండి. అట్లాంటి కొన్ని టిప్స్ అయితే ఉంటాయండి. ఇట్లా మనం చేయకుండా ఏది ఇప్పుడు మనము అన్నం ఉంటాం, మన అవసరం మనకు ఎక్కువ మనం మనసులో ఎంత ముందో అంతే చేసుకోవాలి కదండి. ఎక్కువ చేసుకొని మిగిలిపోయి పడేయడము అది కొంచెం డబ్బులు వేస్ట్ చేయడం కదండి. ఇట్లా కొన్ని కొన్ని ఇట్లాంటి డబ్బులు వేస్ట్ చేస్తే మనకు డబ్బులు అనేది మిగలదండి. ఇట్లా కొన్ని మనము బయటికి వెళ్ళినప్పుడు అవసరమైనోటి కొనాలి, మనకు అవసరం లేనోటి కొనడం ఎందుకు. అట్టా సేవింగ్స్ కొన్ని చేసుకుంటా ఉంటే మనకు చేతిలో డబ్బులు మిగులుతుందండి. ఇట్లా డబ్బులు ఎవరికైనా ఇవ్వడము, అప్పు నమ్మకం ఉండే వాళ్ళకైతే ఇస్తాము. అది కూడా మనకు వాళ్ళు ఇవ్వకపోతే మనకు ఆ డబ్బులు లాస్ అయిపోతుంది కదండి. ఇట్లాంటివి ఉంటే కొన్ని మనకు డబ్బులు అనేది చేతిలో అస్సలు మిగలదండి. ఏదైనా డబ్బులు అనేది కొంచెం జాగ్రత్తగా చూసి వాడుకొని తెలుస్తుంది. అప్పుడు మనకు నెల ఆఖరిలో ఎంత డబ్బులు మిగిలేది తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.